Welcome to Mega nine T V. నా పేరు రహీం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన tdp నాయకుడు వీరయ్య చౌదరి దారుణ హత్య కేసు మిస్టరీ వీడింది. ప్రకాశం జిల్లా పోలీసులు ఈ కేసును ఛేదించారు. హత్య కేసులో పదకొండు మంది నిందితులను గుర్తించారు. తొమ్మిది మందిని అరెస్టు చేయగా ఇద్దరు పరారీలో ఉన్నారు. వీరి కోసం పోలీసు బృందాలు గాలిస్తున్నట్లు ఎస్పీ దామోదర్ తెలిపారు. వీరయ్య హత్య కేసులో ఆయన స్వగ్రామం అమ్మనబురోలుకు చెందిన ఆళ్ల సాంబయ్య ప్రధాన కుట్రదారుడిగా గుర్తించారు. అదే గ్రామానికి చెందిన ముప్పా సురేష్, దేవేంద్రనాథ్ చౌదరి నిందితులుగా ఉన్నారు. ఇసుక వ్యాపారం చేసే వినోద్ అనే వ్యక్తితో నెల్లూరుకు చెందిన నలుగురు కిరాయి ముఠాతో హత్య చేయించారు. రాజకీయ వ్యాపారాల విభేదాల నేపథ్యంలో వీరయ్య చౌదరికి కిరాయి హంతకులతో ఆళ్ల సాంబయ్య హత్య చేయించినట్లు ఎస్పీ దామోదర్ తెలిపారు. గ్రామంలో జరిగిన ఆధిపత్యం పోరులో భాగంగా హత్య జరిగిందని, ఆళ్ల సాంబయ్య అనే వ్యక్తి హత్యకు పథక రచన చేశారని, వీరయ్యతో నిందితులకు గొడవలు ఏర్పడ్డాయని ఎస్పీ తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఆళ్ల సాంబయ్యకు వీరయ్య చౌదరికి మధ్య రాజకీయ ఆధిపత్య పోరు పీక్ స్థాయికి వెళ్లిందని, వినోద్కు ఆళ్ల సాంబయ్య కేసులో ఉన్న మరో నిందితులు దేవేంద్రనాథ్ చౌదరి, ముప్పా సురేష్తో సంబంధాలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలోనే అమ్మనబ్రోలు గ్రామంలో ఆళ్ల సాంబయ్య, సాంబయ్య మేనల్లుడు ముప్పా సురేష్కు వీరయ్య చౌదరికి మధ్య గొడవలు ముదరడం, ఇదే సమయంలో వీరయ్య చౌదరికి నామినేటెడ్ పోస్టు అధిష్టానం ఖాయం చేయడంతో ఆళ్ల సాంబయ్య మరింత భయపడ్డాడు. ఎలాగైనా వీరయ్య చౌదరిని హత్య చేయాలని వినోద్తో కలిసి సాంబయ్య ప్లాన్ చేసి హత్యకు ఇరవై లక్షల రూపాయలు వినోద్కు అప్పజెప్పారు. వినోద్ నెల్లూరుకు చెందిన కిరాయి హంతకులను మాట్లాడుకున్నాడు. గత నెల ఇరవై రెండున సాయంత్రం ఒంగోలులో వీరయ్య చౌదరిని ఆయన కార్యాలయంలో విచక్షణారహితంగా కత్తులతో కిరాయి మూకలు అత్యంత కిరాతకంగా హత్య చేశారు. హత్యలో వంశీ, నాగరాజు, బన్నీ, గౌతమ్ అనే వ్యక్తులు పాల్గొన్నారని, వంశీ, నాగరాజులే రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో యాభై కత్తిపోట్లు పొడిచారని ఎస్పీ దామోదర్ తెలిపారు.
లాస్ట్ మంత్ ఏప్రిల్ ఇరవై రెండో తేదీ ఒంగోలు నగరంలో నాగులుప్పలపాడు మండలానికి సంబంధించినటువంటి ఎక్స్ఎంపీ అయినటువంటి ముప్పవరపు వీరయ్య చౌదరిని తన ఆఫీసులో నలుగురు వ్యక్తులు పొడిచి హత్య చేశారు. సో వీళ్ళు వేరే వేరే రీజన్స్తో ఈ యొక్క మర్డర్ చేయడం జరిగింది. చేసినటువంటి వ్యక్తులు వంశీ, అలాగే బన్నీ తేజ, నాగరాజు అండ్ వెంకట్ గౌతమ్ అనే నలుగురు వ్యక్తులు దీంట్లో ముఖ్యంగా పార్టిసిపేట్ చేశారు. అలాగే వీళ్ళ వెనక వినోద్ అనే వ్యక్తి మెయిన్ వీళ్ళందరిని ఆర్గనైజ్ చేశారు. అలాగే విలేజ్లో ఉన్నటువంటి ఆధిపత్యంలో భాగంగా అలాగే ఈ వినోద్ అనే వ్యక్తికి ఇసుక ఇతను అక్రమంగా తీసుకువెళ్తున్నాడని వీరయ్య చౌదరి మనుషులు అతన్ని లారీని పోలీస్ స్టేషన్ పట్టించడంతో అతనికి కొంచెం ఫైన్ వేయడం జరిగింది. అతను అక్కడి నుంచి అతను గ్రడ్జు పెట్టుకొని అక్కడ ఇసుక తీసుకెళ్ళనివ్వకుండా చేశారని, తనకు వ్యాపారాన్ని లాస్ అయ్యారని ఉన్న సందర్భంలో అదే గ్రామానికి సంబంధించినటువంటి సిద్ధ ఆళ్ల సాంబశివరావు అలియా సిద్ధాంతి, ఇతను కొన్ని వేరే వేరే ఇష్యూస్తో వీరయ్యకి వీళ్ళ టీంకి అలాగే తన మేనల్లుడైనటువంటి ముప్పా సురేష్ అండ్ టీంతో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని విలేజ్కి సంబంధించినటువంటి రాజకీయాల్లో కూడా వీళ్ళకి కొంత ఆధిపత్యం నడుస్తుంది. సో దీంట్లో వీరయ్య చౌదరి రాబోయే రోజుల్లో ఒక బలమైనటువంటి నాయకుడిగా ఉన్నత స్థానానికి వెళ్తే తమకు ఎటువంటి ప్రయారిటీ ఉండదు, అలాగే మనల్ని అణగదొక్కుతారు అన్నటువంటి ఒక ఫాల్స్ మైండ్తో, అలాగే రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉండదు, ఇలాగే మనకు గ్రామంలో పట్టు ఉండదని చెప్పి, అలాగే వినోద్ అనే అతనికి ఇతని పరిచయం అవడంతో వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేశారు. వినోద్కి ఇసుక దొంగ ఇసుక తీసుకెళ్తున్న సందర్భంలో ఆపడంతో అతని జీవితం అతను కొంత లాస్ అయ్యాడు. అలాగే ఇతనికి గ్రామంలో ఉన్నటువంటి కక్షల వాళ్ళు ఇద్దరు కూడా కలిసి ప్లాన్ చేసి సాంబయ్య ఇరవై లక్షల రూపాయలు మొదటగా ఇచ్చారు. అలాగే వినోద్ని చంపేమని, వీరయ్య చౌదరిని చంపేమని చెప్పి పురమాయించి ఇరవై లక్షలు ఇంకా నెక్స్ట్ ఇస్తాను, అలాగే నెక్స్ట్ వీరయ్య చౌదరి లేకపోతే మొత్తం మా చేతుల్లో ఉంటుంది, నీకు ఇసుక అలాగే రాబోయే రోజుల్లో ఈ కాన్స్టిట్యున్సీలో బియ్యము ఇలాంటివన్నీ మేము మీకు ఇస్తామని చెప్పి సిద్ధాంతి అతను ఈ డిజైన్ చేశాడు. అతను మర్చిపోయింది ఏంటంటే వీరయ్య చౌదరిని చంపేస్తే జైలుకి వెళ్తాము, అలాగే ఎటువంటి నాయకుడు కాలేమన్నటువంటి విషయం మర్చిపోయాడు. అతను సిద్ధాంతి బేసిక్గా అందరికి జాతకాలు అందరికి ఇల్లు అన్ని కట్టడంలో సిద్ధహస్తుడు, కానీ చివరికి తన జాతకాన్ని అతను తప్పుగా రాసుకొని ఈ యొక్క డిజైన్ చేశాడు. ఈ వినోద్తో కలిసి ఇతన్ని చంపేయాలని చెప్పి అతనికి ఇరవై లక్షలు ఇవ్వడం, భవిష్యత్తులో ఇంకా హ్యూజ్ అమౌంట్ ఇస్తా అని చెప్తే ఈ యొక్క వినోద్ తనకు తెలిసినటువంటి రౌడీ షీటర్లు అయినటువంటి నెల్లూరుకు సంబంధించినటువంటి నలుగురు వ్యక్తులను అక్కడి నుంచి పిలిపించి ఒకటికి రెండు సార్లు ఇక్కడ పిలిపించి రెక్కీ చేయించి ఏప్రిల్ ఇరవై రెండో తేదీ ఈవినింగ్ ఏడు గంటలకి అక్కడే నెల్లూరులో కొన్నటువంటి కత్తులన్నీ కూడా అక్కడ కొన్ని తీసుకొని వచ్చి ఇక్కడ వేరే హాస్టల్స్లో పేయింగ్ గెస్ట్ అకామిడేషన్లో ఉండి రెక్కీ చేసి అతన్ని దారుణంగా చంపడం జరిగింది. దీంట్లో కుట్రదారులు ఇప్పటి వరకు మనము తొమ్మిది మందిని అరెస్ట్ చేశాం. అలాగే ఇంకా ముగ్గురు పరారీలో ఉన్నారు. మూడు టీములు కూడా వీళ్ళ కోసం మనం తిరుగుతున్నాం. అరెస్ట్ అయిన వాళ్ళు వినోద్ కుమార్, వంశీకృష్ణ, బెల్లంకొండ వెంకట గౌతమ్, మన్నెం తేజ, మాతూరి కిరణ్ కుమార్, షేక్ సమీర్, ఆళ్ల సాంబశివరావు అలియా సాంబయ్య అలియా సిద్ధాంతి, అలాగే దేవేంద్రనాథ్ చౌదరి, తోట శ్రీనివాసరావు, అలాగే పరారీలో ఉన్నటువంటి వాళ్ళు ఓబిలి నాగరాజు, ముప్పా సురేష్ అలియాస్ నాని. సో వీళ్ళందరూ కూడా ఉన్నారు. దీంట్లో దేవేంద్రనాథ్ చౌదరి కూడా ఈ యొక్క వినోద్ అనే వ్యక్తి తెలిసినటువంటి పరిచయస్తులు వీళ్ళు, అతనికి చెప్పడం జరిగింది, ఇలా అటాక్ చేస్తున్నాం మేమని చెప్తే దేవేంద్రనాథ్ చౌదరి నాకెందుకు చెప్తున్నారని చెప్పి అతను అవాయిడ్ చేసి దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ అతను ఎవరికి షేర్ చేయకుండా అలాగే దాంట్లో పెట్టుకోవడం వల్ల అతన్ని డిస్క్లోజ్ చేస్తుంటే ఈ యొక్క కుట్రని భగ్నం చేసే అవకాశాలు ఉంటాయి. అందుకని అతను కూడా మనం దీంట్లో ఈ కేసులో ముద్దాయిగా అతను ఇన్ఫర్మేషన్ షేర్ చేయలేదు కాబట్టి అతను కూడా ఒక ముద్దాయిగా మనం చూపెట్టడం జరిగింది.
ఈ దీంట్లో తొమ్మిది మందిని అరెస్ట్ చేస్తే ముగ్గురు పరారీలో ఉన్నారు. ఇంకా రిమైనింగ్ అక్యూజ్డ్ దీంట్లో ఎవరెవరు ఉన్నారు, దీని వెనకాల ఎటువంటి రియల్ ఎస్టేట్, ఇంకా ఎవరెవరు కలిశారనేసి ఇన్వెస్టిగేషన్లో నడుస్తుంది. ఈ టీం అందరూ కూడా దీంట్లో కష్టపడి దాదాపు పదిహేను రోజులు ఎక్కడ చిన్న పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో పిన్ టు పిన్ ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఈ కేసు సిఐ ఇన్వెస్టిగేషన్ బేసిక్గా. కానీ ఒక డిఎస్పి శ్రీనివాసరావు ఆయన సమర్థమైనటువంటి అధికారి, ఎక్కడ అలిగేషన్స్కి తావు లేకుండా ఆయన చేస్తాడన్న నమ్మకంతో ఇది హై ప్రొఫైల్ కేసు కాబట్టి ఎవరు ఏలెత్తి చూపకుండా ఆయనకి ఇన్వెస్టిగేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన టీం అంతా కూడా దీన్ని చక్కగా ప్రొజెక్ట్ చేశారు. నేను కూడా దీంట్లో ఒక సీరియస్గా తీసుకొని ఈ కేసుని అన్ని మూలల టూ వీలర్లో కానివ్వండి అన్ని ప్లేసెస్లో తిరిగి ఆ టూ వీలర్ని ట్రేస్ చేయడం జరిగింది. ఈ టీం అందరూ కూడా చక్కగా పనిచేశారు. ఈ కేసు ఈరోజు ఇలా డిటెక్ట్ అయ్యి ఈ యొక్క నేరస్తులను మీ ముందు ప్రొడ్యూస్ చేసే చట్టం ముందు నిలబెట్టడంలో నాకు సహకార సహకారాలు అందించినటువంటి నా టీం అందరికీ నా తరఫున మరొకసారి అభినందనలు.